Hello guys, welcome back to the another video. Friends, నిన్న చూసారు కదా kondagattu Anjaneya స్వామి దర్శనం. ఇప్పుడు ఆన స్టార్ట్ అవుతుంది. డైరెక్ట్ బేతాళ దగ్గరికి వెళ్తున్నాం. బేతాళుడు ఇవాళ పూజ చేసుకొని మంచిగా వంట చేసుకొని తిని ఇంటికి వెళ్ళిపోవాలి. వీడియో మొత్తం క్రేజీ ఉంటుంది, చూసేయండి, ఓకేనా? చలో అయితే బేతాళుడి గుడికి అయితే వచ్చేసినాం. చూడండి, బేతళ స్వామి ఉపాలయం ఇదే బేతాళుడిది. ఆల్మోస్ట్ అందరూ ఆంజనేయ స్వామి kondagattu bethala swamy దేవాలయం. ఆల్మోస్ట్ అందరు చూడండి, ఒక నమ్మకం మనకు మంచి జరుగుతుందని చెప్పి అట్లా పట్టుకుంటే, కాబట్టి అందుకే అందరు పట్టుకుంటారు. మనోడు చూడు అచ్చుడు అచ్చుడు పట్టేసాడు ఇక్కడ. అరే మంచిగా మొక్కు. టైం వచ్చేసి 8 అవుతుంది ఫ్రెండ్స్.
చలో లోపలికి వెళ్ళిపోదాం.
మనోళ్ళు పోయిరా
ఉన్నదిరా.
దీనిలోకే మీదికే.
అయితే ఇది మన ముందుకు పోయేందుకు దారి.
మనోడైతే గుండె మీద వచ్చిండు.
వెంట చూస్తురు, ముందు గెలుపుతురు.
అవు మొక్కు మొక్కుండే ఆరా మొక్కు ఐదింటికి ఐదు కట్టి ఏమంటారు, ఐదు కత్తర్లు ఇచ్చినాం కదా.
ఏది అన్నప్పుడు చేస్తే ఏం ఇచ్చినా ఎప్పుడు
అవు అప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఎంటర్ అవుతున్నాం. మొబైల్ ఎంటర్ లేకుండే అందుకే మళ్ళీ విడుదలెక్కిపోయిన గుళ్ళే లోపల. ఇక్కడ కొబ్బరికాయ కొట్టు స్థలము, ఇక్కడ కూడా మనకు లోపల దర్శనం అయిపోయింది.
ఇక్కడైతే శ్రీ ఆంజనేయ స్వామి దేవస్థానం kondagattu భక్తుల విజ్ఞప్తి, bethala swamy దేవాలయం వద్ద ఎవరి కానుకలు డబ్బులు ఇవ్వకూడదు, మొక్కుబడులు కానుకలు ఉండీలు వేయగలరు. కానీ ఇక్కడ మాత్రం
కోడిని తెచ్చుకుందామా?
కొబ్బరికాయ కొడితే కంపల్సరీ అమౌంట్ తీసుకుంటారు.
ఇక్కడ కోడి దొరుకుతుంది.
అదే ఫస్ట్ మన సామాన్ బండ్లో పెడదాం.
ఇక్కడ ఉన్నదైతే బోర్డు అయితే ఇక్కడ ఇది ఉంది, కానీ అక్కడ మాత్రం తీసుకుంటారు. I don't know. Okay, దర్శనం అయితే అయిపోయింది. డాడీ కోడి తీసుకో, కోడి తీసుకుందామా? కోడియా? ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే
జడితీయంగా నేను నీకెత్తా.
ఇంకా ఫోటోలో
బయటకి కోన్ అయితే జడతనియాలి.
హెల్మెట్ అంటే పెట్టుకో, హెల్మెట్ అంటే పెట్టుకుని పోవాలి బిడ్డ.
కోడిగానికి వెళ్తున్నాం. ఇప్పుడు కోతులు వస్తున్నాయి రే. చలో కోన్ అయితే తీసుకున్నాం.
లేను
పంపించిన
ఏ కోని పట్టుకోరా రే, పట్టుకోరా. ఒక బయట కోతాడు,
నాతో కూడా కాదు బాపది, నీతోటే ఇక సుమారు.
నాకు తెలియదు. కట్టు.
హాయ్ గైస్, పందానికి వెళ్తాం.
ఇటు కూడా కుర్రా, అటు వర్రా, మీకు తెలియలే.
అంకిల్
అదేంటి అది మనది కాదు. అవ్వా నువ్వు గిట్ట అయితే
జల్దీ ఇచ్చింది ఫ్రెండ్స్, మంచిగా జాగ్రత్త ఇచ్చింది. ఇప్పుడు
అరే ముగ్గురు, అరే బ్రోన్ దించమను కదా, ఇట్లా కోడిని పట్టుకొని ముగ్గురం దిగుదాం.
మంచిగా ఇక కోడిని కోపించి గుట్ట కింద దిగి వంట చేసుకొని తిని ఇంటికి వెళ్ళుడే.
కరకర దింపి
ఓకేనా? చలో.
ఆగు.
ఏలరాలిన మందారాలు, ఏలరాలిన మందారాలు, రాలయ్యేలదురోరన్నా ఏలరాలిన మందారాలు. ఆయ్ ఓ ఆయ్ ఓ.
పచ్చని పల్లెలు స్వామి ఓటొక్క వీరులు రన్నా, ఓటొక్క వీరులు రన్నా, తెలంగాణ బతుకులతోని ఓడుస్తున్న పొద్దు మీద, ఓడుస్తున్న పొద్దు మీద ఎరగాన గంటలు నీకు ఘనముగా కొలిసేరు స్వామి.
అయితే ఫ్రెండ్స్ కంప్లీట్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం.
ఇప్పుడైతే ఇక కిందకైతే వచ్చినాం.
ఇలా బంగారం కొని కదా, ఇక్కడ బంగారం ఉన్నది
ఏమన్నా
ఏడు బంగారం
తీసుకోలేనుంటే పేర్లు ఉన్నాయి కదా,
కదా ఉన్నాయి బ్రో.
కావాల్సిన వస్తువులు తీసుకొని వెళ్ళిపోము, ఓకేనా. మంచిగా బయలుదేరుతున్నది. షాపింగ్కి అయితే వచ్చినాం, కావాల్సిన వస్తువులు తీసుకొని డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోదాం ఇక. సరే, మనమైతే వంట చేస్తారు, మనమైతే షాపింగ్కి వచ్చినాం.
ఇంకా మొత్తం తిరిగేది
ఇక్కడ తిరిగడం మొత్తం అక్కడికి వెళ్ళిపోయాం, ఓకేనా. చేలో.
కుర్మదారం మిర్మదారం
అరే బొట్లు మంచిగా రా, తీసుకోలేను ఒకటి. రే డాడీ రే, బొట్లు మస్తు రకాలు ఉన్నాయి, ఒకటి సెలెక్ట్ వెళ్ళి తీసుకున్నాం, ఓకేనా. ఓకే ఫ్రెండ్స్, ఇక ఐటమ్ అయితే అన్నీ తీసుకున్నారు మనల్ని. డైరెక్ట్ కొంచెం అక్కడ చెట్ల కిందకి ఏరు మనల్ని వంట చేయడానికి, అక్కడికి వెళ్ళిపోము, ఓకేనా.
కరకర తినడానికి
అక్కడనే ఫ్రెండ్స్ ఇప్పటిదాకా ఒకటి మీద ఉంది అదే kondagattu ట్యాంక్ కనిపిస్తుంది చూడండి అక్కడ. అక్కడికి వెళ్ళి కిందకి వెళ్ళి 2 కిలోమీటర్స్ ఉంటుంది మీకు. ఓకే, మనమైతే ఇప్పుడు చెట్ల కిందకి పోము, ఓకేనా. చేలో గాలి మాత్రం బాగా గాలి వస్తుంది. మనోడైతే కుర్మదారం, మనోడికి టాటేసి ఉంది కదా, జిట్టుగా కూడా కుర్మదారం కొంటున్నాడు. ఏడా కర్మదారం ఇక్కడ ఉన్నాయి, ఇగో అవే కదా
ఇలాగే కుటుంబ
కుర్మదారం. ఏది కావాలో సెలెక్ట్ చేసుకో,
గోదా కట్టనికి పోదా.
ఇవన్నవే.
ఎంత కోటి?
అమ్మ ఎంత కొడుకు ఇవి?
ఇవి ఎంత కోటి? ఇవి ఒక్కటా?
పొడి ఉంటుంది, చుట్టూ ఉంది ఇట్లా.
ఒకసారి చూద్దాం.
రెండు కలిపి 80 రూపాయలు. ఏమంటావు?
50కి ఇచ్చేది
రెండు తీసుకుంటాం.
సరే ముంగడుకో.
ఏంది అక్కడ రేటు ఊరలేదు, ఇక్కడ కష్టం ఇక.
ఏంటన్నా కుర్మదరం
60 రూపాయలు.
ఇచ్చే ధర చెప్పు కదా.
రెండు తీసుకుంటాం. రెండు రెండా మూడు రా
బండికి రావాలి ఇట్లా ముంగట.
మొత్తమా?
దేనికి ముంగట దేనికి?
ఇవన్నీ సాలే మరి,
బంపర్ బంపర్ ఏ బండి అది?
సాలే మరి.
ఆటోనా?
టాటా ఏసీ
ఆహా, టాటేజా? టాటేజ్ అంటే రెండు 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 కడతావా?
తీసుకొని దాన్ని బేరం కుదిరింది, అది తీసుకుంటాం. ఓకేనా?
రెండు ఇచ్చే.
చలో. వాస్తవంగా షాప్ అయినా 40కి ఇస్తుండే, వీడు పుల్ల పెట్టి వీడు కక్ష ఉందని చెప్పి వీడి దగ్గర 30 చేద్దామని ఇటు ఈడు చేయలేడు, ఇటు ఇటు లాసు, ఇటు ఇటు లాసు, కస్టమర్ లాభం.
సరే అని ఒక 50
మూడు అన్న తీసుకున్నది 50 అయితే తీసుకో. మొత్తం కొత్త బండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, వర్క్ మొత్తం కంప్లీట్ అయిపోయింది.
చమక చమక దారాలతో
ఇక మనైతే వంట చేసేది కావచ్చు. వెళ్ళిపోయి డైరెక్ట్ బుక్ ఎడి తిని సీదా కోర సందర్భం. ఓకేనా? చలో. ఓకే ఫ్రెండ్స్, మనలో అయితే ఇక్కడ వంట చేస్తారు. మనం ఇదేంది ఏమంటారు ఇక్కడ,
దీన్న హనుమాన్లు, గండ హనుమాన్లు.
ఇక్కడ కింది గండం అక్కడికి అయితే వచ్చేసినాం. సరే లొకేషన్ చూసుకోండి. ఓకేనా?
కరెక్ట్ అయిపోయినా. అబ్బా కారు రాతుంది భయ్య.
సన్లైట్ వచ్చేసి నాకు కూడా అట్లా ఎడిట్ చేసి వీడియో పెట్టి నా
అయితే చిన్నపిల్లలు ఆడుకునేందుకు ఇవి మన కిడ్స్ ఐటమ్స్ పెట్టారు.
అటు ఊరుకుంటా, నేను ఇటు ఊరుకుంటా. ఆయన నువ్వు లేచినావు అనుకో, నా గుడ్డు తక్కువ
డాడీ ఒకసారి ఆడుకోరా
తిని లేపుకున్నాడు కరెక్ట్.
మరి నేను ఆడదా. అరే గిట్లా
చిన్న పిల్లలు రా, మనం గడది గడది ఆయన తిరిగింది అనుకో,
చిన్న పిల్లగాన్ని.
మీరు ఎక్కువ తిరగాలి, మేము ఎక్కువ తిరిగింది అనుకో కింద పడుతుంది దెబ్బ.
మీరే ఊరు బుజ్జి, మీరే ఊరు మీది? ఏం పేర్రా?
నంబర్
అప్పసాం కిరికిరి, అప్పసాం కిరికిరి.
అబ్బ కిరికిరి. అరే పాడం ఆయి అంటురా, గాలిలో కనిపిస్తురా
ఆయన నువ్వు అడ్డం జారి పడే కూడా
మాన్. నువ్వు కంపకర పట్టుకు ఇట్లా ఇంకా అనిపిస్తుంది ఇక్కడ చిన్న పిల్లల మేము.
అయ్యా పట్టుకుంటా
మరి
గడద గడద చిన్న పిల్లలు. అరే దిగురా, టైం లాప్స్ పెట్టిగా.
ప్లీజ్ స్పీడ్ చేస్తుంది. ఊపిరి వెనక ఊపిరా.
రే మెల్లగా భయ్యా.
అరే ఎంత ఊపినా గంతకెక్క పోతుంది.
ఏ అద్దరా బాబు.
అరే అంతకెక్క పోతురా. ఏ భయ్యాడు నువ్వు మరి
సిన్ని సార్ జాగ్రత్త.
జరా. చిన్న పోరడు
సినిమా అంతా అండి నంగికి.
ఏమంటలేదురా.
ఆడ అప్పసం కిరికిరి తెలుసా?
ఓకే ఫ్రెండ్స్, చూసి ఎట్లా ఆడుకున్నాము. టైం పాస్ అయితే లేదు, అందుకే ఇట్లా వచ్చి ఆడుకుంటున్నాము. అరే లేవు బే, పోరలకేసి వేస్తుండు. ఓ
రే పాలా జడక
ఓకే ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ ఆడ ఫుడ్ రెడీ అయింది కావచ్చు, డైరెక్ట్ అక్కడికి వెళ్ళిపోము. ఓకేనా? చలో.
ఊరగొట్టేటోడు.
కారమైంది.
ఇది వెనకాల మళ్ళొక్క చెంచా
కారమైందిగా
నేను చెప్పింది దానికన్నా.
ఉప్పు పడుతుందా?
ఉప్పు పడుకోవచ్చు.
ఉప్పు పడితేనే కారం కొడుతున్నది కూర. బంగులెక్కి దిగిరా,
అప్పుడు ఎక్కువ లేకుండే ఏం లేకుండే,
డైరెక్ట్ పోతుంటివి.
కిందనే తిరుగుతుంటే మేము జారీలల్లా.
ఇప్పుడు బంగ్లా దిగిరానా, బంగులు ఎక్కిరానా? బంగుళాలు బంగుళ ఇల్లు ఎక్కిరంటే ఏమంటున్నది? ఇల్లు అనద్దమ్మా, బంగులు ఎక్కిరమ్మా నాన్న.
ఏంది?
బంగులు ఎక్కిరమ్మా నాన్న అనబట్టి.
గైస్, చూసిర్రు కదా, మంచిగా తిన్నాం. మా వాళ్ళు తింటారు. డైరెక్ట్గా ఆల్మోస్ట్ ఇక మనకు అయిపోయినట్టే, kondagattu దర్శనం అయిపోయింది. సీదా ఇంటికి పోయి నా వెహికల్ ఇచ్చేసాడే. ఇప్పుడైతే జరిగేద్దాం. ఓకేనా? చలో
I know it's bad, but I can't help myself. When I feel sad, I escape from my sense. Lately, music's been my reminiscence. That's when I listen. I know it's bad that I can't help myself. When I get mad, I set fire to the hell. The only way to keep it at a distance, that's when I listen. Music is the reason why I stay, stay, stay.
friends, చివరికైతే ఇంటికి వచ్చేసరికి సాయంత్రం 4:30 అయింది. మంచిగా ఫ్రెష్ అప్ అయ్యి షాప్కి వచ్చింది ఇప్పుడే. ఓకే ఫ్రెండ్స్, ఇక డైరెక్ట్ షాప్కి వచ్చినాం కాబట్టి ఇక నైట్ దాకా ఉండి మళ్ళీ ఇంటికి వచ్చి తిని పండుకోడే. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Take to the next video. Bye.